కొత్త కట్ట అయితే చెప్పేది నే- నేను చెప్పేది నువ్వు
కొత్త కట్ట అయినా ఏ కట్ట అయినా
కొత్త కట్ట పాత కట్ట మాకు
ముయ్యి.
మూస చెప్పు.
వెయ్యి ఐదు రూపాయలు పెట్టి ఆడతాం. పక్కనోడు తెగేది ఏందో కూడా కట్టలో మాకు తెలిసిపోతుంది. ఖర్చు దొరకలేదు.
అయిపోయి ఉంటుంది. మనం
దాని అమ్మని దెంగ ఈ దమ్ముతో.
Welcome back to guys.
True boys vlogs.
ఈరోజు వీడియో ఏంటంటే మీరు చాలా కామెంట్లు పెట్టారు కదా, అగ్గిపెట్టె మచ్చ thanike వీడియోలు చేయండి, అగ్గిపెట్టె మచ్చ thanike వీడియోలు చేయండి అని. ఆఖరికి వెళ్తున్నాం వీడియోలు మాత్రం.
ఇగో ట్రైన్ స్టేషన్కి వచ్చేసినాం, కనిపిస్తుందా?
స్టేషన్కి వచ్చేసిన మేము జర్నీలో ఎట్లా ఎంజాయ్ చేసుకుంటూ పోతాం, ఏంది ఏం కథ అనేది లాస్ట్లో అగ్గిపెట్టె మచ్చ వస్తాడు, ఆగి చెప్తాడు.
తిరుపతి ట్రైన్ ఎక్కినాం ప్రతి ఒక్కటి.
ఇంకా ఈ వీడియోలు మాత్రం కంటిన్యూ వస్తుంటాయి.
సో మనోళ్ళు కూడా లోపల ఉన్నారు దా, ఒకసారి వచ్చి చూపిస్తాం రండి. ఇద్దరు ఇద్దరు ఫస్ట్ మా పైన మా ఇంకో పైలో ఉన్నాడు అనుకోడు.
మా పైల్ మ్యాన్ అయినా దొంగ దొంగ పైల్ మ్యాన్ ఆడ
పైల్వాన్ దొంగ ఆయన
అంత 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 దొంగ తెలివే ఉంది దీనికి, అంత దొంగ తెలివే ఉంది.
దొంగ తిల్లి ఉంది.
ఎప్పుడు నాతో గొడవ పెడతావు అబ్బాయి, ఎందుకు ఏంది పడుకో సరే పెట్టు బాబాయ్ బాబాయ్ పెట్టే
మచ్చతానికి పోయినాక కనిపిస్తలేదు కదా, మచ్చతానికి పోయినాక మాత్రం ఆట ఆట ఆడిపిద్దాం సరేనా? లడ్డు తాడు కట్టి అగ్గిపెట్టె మచ్చ చేతికి ఇవ్వాలి. చేతికి ఇచ్చినాక ఇక వేసుకో అని చెప్పి చేతికి కట్టే కట్టేయాలి. లడ్డు ఓ లడ్డు అగ్గిపెట్టె మచ్చ వదిలి అదే తాడు కట్టి
అగ్గిపెట్ట మర్చిపోయాను, అన్ని వదిలేద్దాం డైరెక్ట్.
నేను రాదిగా నేను సిటీకే పోతా, ఇంటికే పోతా.
వదిలేసేయాలి. నువ్వు ఇంటికి పోతే నీ పై వాళ్ళు కదా.
ట్రైన్లోకి ట్రైన్లోకి బయటికి నూకేస్తా.
పో మా దెంగి దెంగేరా దెంగి
నేనే పోతా. పైసలు ఛార్జీకి ఛార్జీ పైసలు
పో పో వెళ్ళిపో మరి, అవసరం లేదు పో
రావడం ఇష్టమే, పోవడం ఇష్టమా?
పోరా మరి, దిగిపో ఇప్పుడే దిగిపో.
ఏ నువ్వు ఇచ్చేసా
నువ్వు ఆడిపోయినాక చెయ్యను గీయనంటే నేను కాలు పట్టి.
అయిపోయా. ఏం అవసరం తిను, ఏం అవసరం తిను.
మీరు అర్థం చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ వీడియో పంపించకపోతే ఏం కాదు.
ఇవి మా తోడు ఆడేమో ఆడుంటాడు, తిక్కపుకొని లాగేసాడు ఎప్పుడు చూసినా.
అయితే వేస్తాను అటు వేస్తా అని ఆయన అంటే ఊపి బాగా పడుతున్నా అంటే వీడియో అంటే ఊపి
మా వాడు చూడు లడ్డు
అది చూడు నవ్వు కనిపిస్తా వీడియోలో హ్యాపీయా?
వీళ్ళు కనబడుతుంది.
వీడియో నన్ను చూపి నన్ను చూపి అంటున్నాడు. హ్యాపీగా లేడంట, వీడియో చూపియాలంట.
నువ్వు నువ్వు హ్యాపీగా ఉన్నావా?
హ్యాపీగా ఉంటా ఇక ఆయన అడుగుతున్నాడు.
సరే. అరే కిందికి దిగురా అంటే కిందికి దిగాడు. అరే అరే పైకి రారంటే పైకి రాడు. ఏ మనిషిరా నువ్వు, నిజంగా చెప్తున్నాను, విచిత్రం మనిషి తెలుసా. మొన్న హెల్త్ చెప్తుగా హెల్త్ ప్రాబ్లం లేక హెల్త్ ప్రాబ్లం అయ్యి కొన్ని వీడియోలు చేయలేకపోయినాం.
అయ్యే
ఇంతకుముందు నిన్న మొన్న కూడా వీడియోలు కంటిన్యూ అప్లోడ్ చేసినాం, అవి కూడా చూడండి. కొడంగల్ విషయకర్ వీడియో కూడా అప్లోడ్ చేసినాం. ఫన్నీ ఫన్నీ కామెంట్లు, అది ఫుల్ అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది వీడియో మొత్తం. బూతులు బూతులు మీరు ఏ కామెంట్లు పెట్టిరో అన్నీ ఆ కామెంట్లే చదివేసినాం. ఎంత నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో, అది చూడండి. ఇవి ఇవి కూడా కంటిన్యూ చూడండి.
పచ్చిగా అయిపోయింది.
ఇంకా ఇప్పుడే ట్రైన్ దిగినాం. ట్రైన్ దిగి మా మనోనికి దిగంగానే ఛాయ్ కావాలి. తిరుపతిలో దిగినాం. నిన్న నైట్ ఎక్కితే సాయంత్రం ఏడు గంటలకు ఎక్కితే ఇప్పుడు ఎనిమిది అవుతుంది. ఈ టైం దిగి ఛాయ్ తాగుతారు మనోళ్ళు. ఇప్పుడు అగ్గిపెట్టె మంచి తనకు పోయినాక వీడియో స్టార్ట్ చేస్తాం. మనోళ్ళు అయితే ఈడైతే ఛాయ్ లేకుండా అస్సలు కొనలేరు. ఈ వాళ్ళు ఛాయ్ ఎట్లా తాగుతారు?
చాయ్ కావాలంటున్నా
నాకు ఛాయ్ అవుతుందా? నా మచ్చగా
నేను కూడా చాయ్ అలవాటైంది కానీ వేడి
అదే అలవాటు అయింది ఏమో, తాగాలని తాగుతుంది అంతే. కానీ
నువ్వు అంతే సపోర్ట్ చేయను కానీ
నీ అరే పొద్దుగా లేవంగానే నెత్తి నొప్పి గిత్తి నొప్పి ఎవరంటారా?
రోజు రోజు అవుతున్నాడు చాయ్ ఏదో రోజు అవుతున్నాడు చాయ్.
ఏ
ముందరే నీ ముందరే చేస్తున్నాడు వేరే రకం ఆయన. నీ ముందర ఇట్లా వేరే, నువ్వు లేనప్పుడు వేరే రకం
నేను చాయ్ తాగినా అడ్డం మేడం పడతావా?
పడితే కానీ నువ్వు నువ్వు చాయ్ అవుతున్నావుగా, తాగేదే అవుతున్నావుగా డైలీ.
మళ్ళీ ట్రాన్స్జెండర్తో పట్టిస్తా నైట్ మళ్ళీ ఎక్కడ
వాయబ్బా వీడియో తీసేది మస్తు ఉంటుండే నిజంగా.
పోతున్నా ఆలో ఆలోచన చచ్చిపోయినాడు.
ఆ మూల పోయి కూర్చున్నావురా నువ్వు.
బాబు ఆ కోమొచ్చులో పచ్చడి పోయి కొట్టే కొడతా నేను. పెద్ద మాట పెద్ద మాట మా అది మాట.
బల్బు బల్బు మాత్రం కొంచెం ఉండదు, చేసేది తక్కువ మాట్లాడేది ఎక్కువ. మాటలు మాత్రం గింత గింతలా విడుస్తాడు, గింతలా ఇచ్చే దీనికేనా?
ఇజ్జత్ మంచి మాట్లాడాలి కదా. నువ్వు అంత చేస్తాడు, ఈయనంత ఆ షాప్ కాడ ఈయన చేస్తాడు పక్కకి మాటలని. కాకపోతే వీడియో పక్కకి మాటలు వీడియో దగ్గర మాట్లాడతాడు. కానీ
అవునా,
ఈరోజు ఈరోజు వరకే ఈయన ఈయన గెలకడం ఈరోజు వరకే, రేపంచి కొట్టుడే డైరెక్ట్.
చేసుకో.
వీడియో అది కూడా వీడియోలో ఉంది.
ఏదో ఒక వీడియో నైట్ ఇక కొట్టుకునే పని అసలు ఇంత ఒక పాట గీట ఏముండవు.
గుంజి కొడితే గుంజి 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 కొడితే గుమ్మలు గుయ్యి అనాలి.
ఆయన వచ్చేసి ఇల్లు దగ్గరకు వచ్చేసింది.
అగ్గిపెట్టె మచ్చ గిచ్చ
గడిలో యూటర్న్ కొడుతున్నాం
గిచ్చ గిచ్చ దగ్గరికి వచ్చినాం. గిచ్చ గిచ్చ
అంట
ఏ గిచ్చ కమింగ్ కమింగ్ గిచ్చ దానికి వస్తున్నాను చెప్పుడు కామెంట్లు వేసుకోరు మీరు. ఎట్లా అంటే అట్లా దుమ్ము దులిపేస్తాం అంటున్నా కదా, మెంటల్ అంటున్నా.
వచ్చేసినామంటనా. ఈ కుక్క నరి అనుకుంటా
చింపుదాన్ని రావడం ఇంకా
సిద్ధుబాయ్ అంటారా బాబు. ఇదే ఇల్లు, ఇదే ఇల్లు. ముందర ముందర ఉంటుంది. అది కాదు బాయ్.
తా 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 తా
వచ్చేసింది
గిచ్చ గిచ్చ గిచ్చ.
ఇల్లు
మరి ఇంకా పెళ్ళైనట్టుందా? అరే మొత్తం ఇది పోయినసారి లేకుండా కట్టిరుగా ఇది కదా,
వచ్చేసింది వచ్చేసింది. అగ్గిపెట్టె వచ్చేది అంకల్ అది పక్కన ఉంది.
మారిపోయింది నీళ్ళు.
మూడు వస్తున్నావు కదా, మూడు వస్తున్నావా? ఆరు.
మొత్తం తీసుకొస్తాడు.
ఆరు.
ఆరు
అయిపోయిందా?
ఓ చాలా ఉంది,
అది
అయిపోతుంది. కొంచెం ఉంది, కొంచెం ఒక పత్త అయితే అయిపోతుంది.
అంతే.
నువ్వు ఏ పత్త వేసినా కొడతామా?
దించే దించేబ్బా.
నువ్వు ఏ పత్త వేసినా ఇప్పుడు కొడతాడు.
నాలుగు కట్టినావా? ఏరా ఏం కట్టినా?
అది
దొప్పుకో. అది ఇలా రెండు.
ఎందో ఎందో
ఏ దొరుకో ఎంత సోపు.
చే
బీడి కాలిస్తే ఇప్పుడు మార్చ మా మా మచ్చ మాదే, ఆట మాదే. బీడి కాలిస్తే
ఏ పత్త వేసినా కొడతాడు మా
ఇది భయపడుతున్నాడు ఏ కాగితాలు.
మామూలుడు కాదాడు. జూని కట్టుడు కానీ తోకదాల్సినోడు.
అదే ఎత్తుకో కాగితం, ఆ కాగితం ఎత్తుకో.
ఆయన పక్కన కూర్చుని ఏ పత్త రాదు. ఇదే కదా షూరా?
సరే ఏంటి జోకర్లా?
అయిపోయింది ఆట. తొమ్మిది రెండు ఉన్నాయి జోకర్లు.
నా దగ్గర ఒకటి ఉంది.
నా దగ్గర బుట్ట కూడా ఉండదు.
ఏమైంది ఇప్పుడు? మ్యాచ్ అయిపోయిందా?
అయిపోయింది
వదిలేసి
ఐదు కావాలి.
తొమ్మిది జోకర్.
మళ్ళీ గెలిచిన
మనం ఏమనుకుంటున్నాం మనం అంటే మా తెలుస్తుంది కదా, తెలుసలేదు మా నా గురించి.
ఏడమ్మా రెండు ఆటలకైనా తెలిసిపోతుందా?
నాలుగు ఆటలు,
పది ఆటలు ఆడుతాం ఇప్పుడు.
ఓ అబ్బా, ఇంకా
ఏం
నాలుగు ఆటలు మా.
కుక్క చెట్లు ఆడేది పోయిందా? నాలుగు ఆటలు తెలిసిపోయేది. తీరా కాగితాలు ఏం వేస్తారు తత్తిర్లు మీరు?
బాబాయ్ తొమ్మిది అయింది టైం, తొమ్మిది అయింది.
ఏయ్ అయితే.
తీసేయి తీసేయి.
చాలా.